Hi hello friends, welcome to Jaga_lavu official YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాం. ఈరోజైతే ఒక ఇంట్రెస్టింగ్ బ్లాగ్ అయితే షూట్ చేయబోతున్నాను. నాతో పాటు మీరు కూడా కంటిన్యూగా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంక ఈరోజు అయితే హోసూరు తేరుకి అయితే వచ్చే ఆల్మోస్ట్ హొసూరులో ఉన్న వాళ్ళకైతే తేరు గురించి అయితే తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళకైతే ఇంక ఈరోజు అయితే ఎలా స్పెండ్ చేస్తాం ఏంటి అని అయితే వీడియోలో అయితే మీకు చూపిస్తాను, చూసేయండి. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం.
ఆల్రెడీ మీకు చెప్పాను కదా హోసూరు తేరుకైతే వచ్చామనేసి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. చాలా అంటే చాలామంది జనాలు వస్తారు తేరుకైతే. ఇంకా మెయిన్గా మనం ఇంట్లో అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాం. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత తేరుకైతే బయలుదేరుతున్నాం అనమాట. ఇంకా ఇంట్లో కూడా పూజ అయితే కంప్లీట్ చేసుకొని ఇంకా దేవుణ్ణి అయితే మొక్కునేసి అందరూ స్నానాలు అయితే చేసేసుకొని ఇంకా రెడీ అయితే అయిపోయాము.
ఇంకా మా ఇంటి దగ్గర నుంచి, అదే మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర
నుంచి అయితే తేరు కొద్దిగా దగ్గరే అనమాట. ఇంకా ఎండకు నడుచుకొని వెళ్తున్నాము. మీకైతే వ్యూ కనిపిస్తుంది. ఈరోజు అయితే ఇంకెక్కడ చూసినా కూడా భోజనాలు అయితే ఫుల్గా పెడుతూ ఉంటారండి. రోడ్ సైడ్ అంతా మజ్జిగ, అన్నము, రసం, సాంబార్ ఇలా మంచి ప్రసాదాలు అయితే లెమన్ రైస్ అంట అది ఇది అని ఇస్తూ ఉంటారు. చాలా మంచిగా భోజనాలు అయితే ఆ రోజు పెడుతూ ఉంటారు. అండ్ అలాగే ఏంటంటే సడన్గా గోల్డ్ షాప్కి వచ్చామని అనుకుంటారేమో, ఏంటంటే పాపకైతే కమ్మలు కుట్టియాలని అనుకుంటున్నాము. దానికోసం అయితే కమ్మలు అయితే తీసుకోవడానికి అయితే గోల్డ్ షాప్కి వచ్చాము. ఇంకా అలాగే అక్కడ కమ్మలు తీసేసుకొనేసి ఇంకా ఇక్కడ తేరు చూడడానికి అయితే వెళ్దామని అనుకున్నాము. కానీ జనాలు చూస్తే అస్సలు అది లేకుండా విపరీతమైన ఎండ ఉందన్నమాట. ఇంకా మీకు వీడియో అయితే ప్లే చేస్తాను, చూసేయండి.
మన ఛానల్ని
మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. మా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇంకా లాస్ట్లో అయితే ఎలాంటి కమ్మలు తీసుకున్నానైతే పిక్ అయితే యాడ్ చేసాను, చూసేయండి. ఎలా ఉన్నాయో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్.